ఇక్కడ ఇంకొక ముఖ్యమైన వార్త, ఉద్యోగాల సృష్టిలో నెంబర్ వన్ అట తెలంగాణ రాష్ట్రం. మరి ఏమంటుండు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చూద్దాం. గవర్నర్తో cm revanth reddy, మంత్రి శ్రీధర్ బాబు భేటీ. తెలంగాణలో గ్లోబల్ ఈవెంట్స్ జరుగుతున్నాయి, మిస్ వరల్డ్ తరహాలో మరిన్ని కార్యక్రమాలు జరగబోతున్నాయి తెలంగాణలో అంటుండు రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy. అన్ని రంగాల్లో దూసుకుపోతున్న హైదరాబాద్, మా ప్రభుత్వం మా ప్రభుత్వంలో సంక్షేమంతో పాటు అభివృద్ధి, పారిశ్రమ రంగ పరిశ్రమ రంగాలకు కూడా ఊతమని cm revanth reddy అంటుండు. సొనాటా సాఫ్ట్వేర్ సంస్థ నూతన ఫెసిలిటీ సెంటర్ ప్రారంభం. సో ఉద్యోగాల సృష్టిలో నంబర్ వన్ రాష్ట్రంలో తె లక్షకు పైగా జాబ్స్ సృష్టించడం ఇప్పటికే మూడు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చినాయి తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy అంటుండు. రాష్ట్రంలో పోలీసింగ్, శాంతి భద్రతలు, ద్రవ్యోల్బణ నిర్వహణ, ఉద్యోగ సృష్టి, పన్ను వసూలలో నెంబర్ వన్గా నిలిచిందని cm revanth reddy తెలిపారు. సోమవారం నానక్రామ్గూడలో సొనాటా సాఫ్ట్వేర్ సంస్థ నూతన ఫెసిలిటీ సెంటర్ ముఖ్యమంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ ప్రపంచంలోని గొప్ప గొప్ప ఈవెంట్లను హైదరాబాద్లో నిర్వహించేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్లాన్ చేస్తున్నదని cm revanth reddy అన్నారు. సో ఇప్పటికే వరల్డ్ వరల్డ్లోనే గొప్ప ఈవెంట్లలో ఒకటిగా పేరొందిన మిస్ వరల్డ్ పోటీలు నగరంలో జరుగుతున్నాయని వివరించారు. తెలంగాణ రైజింగ్ కార్యాచరణ ద్వారా ఆర్థిక అభివృద్ధి, పెట్టుబడులు, ఉద్యోగాలు, మౌలిక సదుపాయాలు, సంక్షేమం సత సమతుల్యంగా ఉన్నాయని, ఒక ట్రిలియన్ డాలర్ ఆర్థిక వ్యవస్థగా తెలంగాణ ఎదగడంలో హైదరాబాద్ను అత్యద్భుత నగరంగా మార్చడంలో అందరి సహకారం కోరుతున్నామని తెలిపారు. సో అన్ని రంగాల్లో హైదరాబాద్ దూసుకుపోతుందని చెప్పారు. అందుకే నగరానికి బ్రాండ్ అంబాసిడర్గా మారాలని, మన విజయాలు ప్రపంచానికి చూపాలని ఈ సందర్భంగా పెట్టుబడిదారులకు పిలుపునిచ్చారు. నిరుద్యోగులకు తమ ప్రభుత్వం అనేక ఉపాధి అవకాశాలు కల్పించిందన్నారు. హైదరాబాద్ సాఫ్ట్వేర్, లైఫ్ లైసెన్స్ సైన్స్ సైన్సెస్తో పాటు ఇంకా అనేక రంగాల్లో గ్లోబల్ కేపబిలిటీ సెంటర్ జీసీసీకి హబ్గా మారిందని అన్నాడు. సో మొత్తంగా ఏఐని కూడా బాగా విస్తృతంగా వాడుకోబోతున్నాడు కూడా తెలిపాడు. మొత్తంగా మూడు లక్షల కోట్ల పెట్టుబడులు తెలంగాణలో రాబోతున్నాయి, ఇప్పటికే వచ్చినాయి. ఉద్యోగాల సృష్టిలో నెంబర్ వన్గా ఉన్నాం. రాష్ట్రంలో ఇప్పటికే లక్ష ఉద్యోగాలు ఇచ్చినాం. అట్లాగే తెలంగాణలో గ్లోబల్ ఈవెంట్స్ కూడా జరుగుతున్నాయి అని చెప్పేసి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy చెప్పినటువంటి పరిస్థితి చూస్తున్నాం.